కేంద్ర సంక్షేమ పథకాల ప్రచార వాహనం వికసిత్ భారత్ సంకల్పయాత్ర మహబూబాబాద్కు చేరుకుంది. ఈ సందర్భంగా పలు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అధికారులు ప్రజలకు వివరించి వాటి ద్వారా ఎలా లబ్ధి పొందాలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, లబ్ధిదారులు, ఆయుష్మాన్ భారత్ అధికారులు పాల్గొన్నారు. ప్రజలకు బ్యాంకు ద్వారా అమలు చేస్తున్న పథకాలను వివరించినట్లు లీడ్ బ్యాంక్ మేనేజర్ మూర్తి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అందుకున్న పలువురు లబ్ధిదారులు అవి తమ జీవితాల్లో ఏ విధంగా ఉపయోగపడ్డాయో వివరించారు.
కరోనా టైంలో ఆర్థికంగా చాలా వెనుకబడి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది వ్యాపారం లేక. అట్లాంటి టైంలో మాకు వీధి వ్యాపారుల లోన్ ఎంతగానో ఉపయోగపడ్డది, మా వ్యాపారం చాలా దోహదపడ్డది. అలాగే ఆ లోన్ త్వరతగిన పూర్తి చేసి మళ్ళీ ఒక దానికి డబుల్గా 20,000 తీసుకోవడం జరిగింది. మాకు మా కుటుంబానికి నరేంద్ర మోడీ గారి వీధి వ్యాపారుల లోను చాలా ఉపయోగపడ్డది. ఇక ముందు కూడా దాన్ని పెంచి తోటి వ్యాపారస్తులకు అందరికీ ఉపయోగపడేలా ఉండాలని, దానికి బ్యాంకర్లు సహకరించాలని.
కరోనా టైంలో మీ మోడీ గారు ఇచ్చిన 10,000 వీధి వ్యాపారుల లోను మాకు ఎంతో ఉపయోగపడింది. అలాగే ఆ వీధి వ్యాపారుల లోను 10,000 పూర్తి చేసి ఇంకో 20,000 కూడా తీసుకోవడం జరిగింది. ఇలాగే దీన్ని కొనసాగించి ఇంకొంచెం కూడా పెంచి ఇస్తే మా వ్యాపారులకు ఎంతో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాం. అలాగే ఈ లోన్ ప్రవేశపెట్టినందుకు మోడీ గారికి ధన్యవాదాలు.
వికసిత్ సంకల్ప్ భారత్ సంకల్ప యాత్రను దేశంలో 2,05,000 గ్రామ పంచాయతీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ కేంద్ర ప్రభుత్వ నిధుల గురించి పూర్తిగా అవగాహన ఉన్నది. మారుమూల ప్రాంతాల్లో అవగాహన కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రజల నుండి అయితే అనూహ్యమైన స్పందన వస్తుంది. ప్రజలు ఏమైనా ఈ కార్యక్రమాల గురించి వాళ్లకు అవగాహన కోసం చేయడం జరుగుతుంది.